అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుందండి మన వీడియోలు పెట్టి. ఈరోజైతే మేము దుంపలు తవ్వడానికి వచ్చామండి. అవే అడవి దుంపలు అంటారు కదా, అడవి దుంపలు తినడం చాలా ఆరోగ్యకరం. మీరు కూడా ఎప్పుడైనా వీలు ఉన్నప్పుడల్లా అడవి దుంపలు కోసుకుని తినండి, తవ్వుకుని తినండి, చాలా బాగుంటాయి ఉడకబెట్టుకుని. ప్రజెంట్ మేము దుంపల కోసం అన్వేషిస్తున్నాం అన్నమాట. ఈ తోట మొత్తం తోట మొత్తం ఎదుగుతున్నాం. దుంపలు దొరికితే బాగుండు. దుంపలు దొరకడం అంటే అవి మనకు ఆ తీగలు కనిపించాలన్నమాట. ఆ పాదులు అసలు కనిపించట్లేదు. చాలా వెతుకుతున్నాం కానీ కనిపించట్లేదు. కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇద్దరం వెళ్తున్నామండి, మొత్తం తిరుగుతున్నాం కానీ అసలు ఏం దొరకట్లేదు. ఇప్పటికి అరగంట నుంచి తిరుగుతున్నాం వచ్చి ఈడ మొత్తం. మేము దూరాన్ని డొంకా లేదు, తిరగని తుప్ప లేదు, అలా తిరుగుతున్నాం కానీ దొరకట్లేదు ఇంకా మాకు. ఎప్పటికి దొరుకుతాయో ఏంటో తీగలు. ఏమో ఉండేమో, కాకపోతే ఇవి నీట్గా నరకేస్తున్నారు ఎప్పటికప్పుడు. ఉండాలి, ఇటు మొత్తం ఉండాలి, కానీ ఇటు సైడు ఉండాలి కానీ ఎందుకో లేవు మరి, తెలియట్లేదు. అదే మాకు పాదు కోసం తిరుగుతుంటే డబ్బ చెట్టు కనిపించింది. డబ్బకాయ డబ్బకాయలు అంటాం మేము, దబ్బకాయలు. మీరేమంటారు కామెంట్లో చెప్పండి. చూసారా ఎన్ని వేస్ట్ అయిపోయినాయో, ఇవన్నీ పడినాయి అనమాట. ఇది రీసెంట్గా పడినట్టుగా ఉన్నది కానీ పాడైపోయింది. చూసారా, నీరు వచ్చేస్తుంది. అలాంటి తిన్నా కూడా వేస్టే. మంచి కాయని కోద్దాం. పైన కూడా ఎక్కడో అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇంకొక కాయను కొట్టాను.
ఇవి కూడా కన్నాలు అయిపోయి ఉన్నాయి, చూసారా వచ్చేస్తుంది. ఇదంతా వేస్ట్ వేస్ట్ మంచి కాయలు అనమాట, వేస్ట్ అయిపోయినాయి. నేను ఈ గేప్లో ఉంటే బాగా ఒక పాదు దొరికింది అన్నాడు, చూపిస్తాను పాదు. ఇదేనండి దుంప పాదు అంటారు. చూసారా, ఆకులు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటాయి అనేసి కన్నలు కన్నలు ఉంటాయి అనుకోకండి, ఆకులు బాగానే ఉంటాయి. తినేసింది పురుగు ఏదో, అది దుంపతీగ అనమాట. ఈ ప్రజెంట్ మంచి పాదుల దగ్గరికి వచ్చామండి. పాదులు అంటే రెండు రకాలు ఉంటాయంటే అవి ఎలా ఉంటాయో నాకు కూడా పూర్తిగా తెలియదు అనమాట. రెండు రకాలు, ఆడవి పోతివి. మన ఏంటి జీవులలాగే వాటికి కూడా మగ ఆడ అని ఉంటాయంట. మనకు పూర్తిగా తెలియదు, అవేమో మా బావ మాట. ఇది మగ చెట్టు అండి, పోతు చెట్టు అంటారు దీన్ని. పోతు చెట్టు ఇది. ఇది మొత్తం అనమాట. చెట్టు అంటే పోతు తీగ అనమాట. ఇది ఇది పోతు తీగ. ఇందులో ఆడతీగలు కూడా ఉంటాయి. అంటే ఆడతీగ ఏమంటారు, ఆ దుంప సరిగా టేస్ట్ ఉండదు. పోతు తీగ యొక్క దుంప బాగుంటుంది అనమాట.
ఇది పుట్టకన్నా అక్కడ ఉన్నది. నాకు పుట్టల్లో దేవుడు అంటే చాలా భయం.
పుట్ పుట్టకన్నంలో ఉన్నదండి ఇది.
కానీ దుంప దుంప అయితే ఊరుతుంది బాగానే. ఫస్ట్ టైం స్టార్టింగే బాగానే కనిపించింది.
చక్క చక్క చూ ఇదే దుంప అండి.
ఇదే అడవి తెగ దుంప.
పుట్టలో ఉంది, పుట్ట లోపల ఉందన్నమాట. ఇవి తీయాలంటే చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే ఎక్కడికెక్కడికి ఇరిగిపోతాయి.
ఇప్పుడిప్పుడే ఊరుతున్నాయి. ఇంకా టైం ఉన్నది తయారవడానికి. కాకపోతే ముందుగా మనం రావడం వల్ల కొంచెం త్వరగానే ముగించేది ఇది.
ఇంకా తయారవ్వలేదు.
అంతా బాగా ఎలా తవ్వాలో తెలిసిన వాళ్ళే తవ్వాలి, లేదంటే మొత్తం దుంపలన్నీ మట్టి మట్టి పాలే,
అంటే మట్టి పాలు కాదు, చిట్లిపోతాయి.
చిట్లు పోతాయి అన్నమాట మొత్తం.
ఏ పక్క అన్నదో తెలియదు కదా.
అందుకే ఎక్స్పీరియన్స్ అంటే బాగా తెలిసిన వాళ్ళైతే బాగా తవ్వుతారనమాట. ఇలాంటివి ఎక్కువ మగోళ్ళు చాలా తక్కువ తవ్వేది, ఆడోళ్ళు బాగా తవ్వుతారు. ఇలాంటి దుంపలు అయితే నిజంగా సున్నితంగా తవ్వుతారు అనమాట. ఇప్పుడు బావ కూడా చాలా సున్నితంగా తవ్వుతున్నాడు. అదే నేను లడ్డన్న అయితే ఇప్పటికే దుంపలన్నీ చిట్లు పోను మొత్తం, అలా తవ్వుదును. ఏది చేసినా ఆడోళ్ళ తర్వాతే మన మగవాళ్ళము. ఇలాంటి ఇలాంటి పనులు ఇలా చాలా సున్నితంగా తవ్వాలన్నమాట.
తాట ఏర్ల కాడికి వెళ్ళిపోయింది.
కిందకి
అంటే దుంప అయితే ఊరిది కానీ కొంచెం తాట ఏర్ల కాడ కుదరలేదు అన్నమాట.
కిందకైతే ఇంకా ఉంది బోల్డు దుంప.
ఉన్నది కానీ ఏర్లు అడ్డున్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం సరిగ్గా తవ్వకపోతే ఇలాగ అయిపోతాయి అన్నమాట. మొత్తం ఇలా చెట్లు పోతాయి. ఇవి తినడానికి కూడా పనిచేయవు మొత్తం.
అంటే ఏరు కింద ఉండడం వల్ల
ఏరు కింద ఉండడం వల్ల
ఏరు పెడితే
మొత్తం ఏరుగు ఏరుని పో అదే ఏరు కింద ఉండింది, ఏరు పడడం వల్ల అది కూడా చిట్లు పోయింది అనమాట. చాలా జాగ్రత్తగా తవ్వాలి. చేసే అతనికి ఏమో కొన్ని చూసే నాకు వస్తున్నాయి చెమటలు బాగా.
ఎన్ని దుంపలు ఉన్నాయో ఒకే చోట ఊరిపోయినాయి అన్నీ. ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా, అవన్నీ దుంపలు అనమాట. చెయ్యట్టినాయి అన్నీ. ఇటువైపు ఏర్లు, అటువైపు ఏర్లు, మధ్యలోన దుంపలు ఉండిపోయినాయి. అవి ఎలా తవ్వుదామన్నా చెట్లు పోతున్నాయి. అవి ఎలా తవ్వాలా అని మా బావ ఇందాక నుంచి అవస్థలు పడుతున్నాడు. చూశారు కదా, చాలా ఉన్నాయి, ఒకే చోట ఉన్నాయి అన్నీ. ఒక్క చోట ఊరిపోయినాయి దుంపలు బాగా. ఫైనల్లీ మాకు దొరికినాయి ఇవ్వండి. చాలా కష్టపడతావు వీడు బావ. చూసా మనమంతా పైన సోయింగ్ సోయింగ్గా తిరిగాను. చెయ్యికి ఒక్క ఒక్క ఏంటి మట్టి అంటుకోలేదు చూసారా, మొత్తం పాపం చాలా కష్టపడ్డాడు. ఇవన్నమాట మొత్తం దొరికినవి. అక్కడ ఇంకా ఉన్నాయి పక్కన, కవర్లు వేస్తున్నాం అవి.
ఈ నెల పోతే కొంచెం బాగుంటాయి,
ఈ నెల పోతే కొంచెం బాగుంటాయి, కానీ మేము ఎర్లీగా తవ్వేసాం లేతవే.
లేతవే ఇంకా ముదరలేదు.